హాయ్ అండి, hello, welcome back to our channel Andhra Pilla Radha Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మా మమ్మీ వాళ్ళ ఇంట్లో అయితే ఫుల్ ఎంజాయ్ చేసేస్తున్నాను. ఇంకా హాలిడేస్ దగ్గరే అయిపోవచ్చినాయి అనమాట. ఇంకా మా ఊరికి వెళ్ళిపోవడానికి కూడా రెడీ అయిపోయాను. I think మా మమ్మీ వాళ్ళ ఇంట్లో వాయిస్ ఓవర్ ఇచ్చేది ఇది ఈ వీడియోతో లాస్ట్ అనుకుంటున్నాను. సో నెక్స్ట్ టైం నుండి ఇంకా మా ఇంట్లో ఇస్తానన్నమాట వాయిస్ ఓవర్. యాజ్ యూజువల్ మీరు ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి నాకు. అండ్ ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి యాక్చువల్గా నేను వన్ అండ్ హాఫ్ మంత్ నుండి వీడియోస్ అప్లోడ్ చేయకపోవడానికి ఇంకొక రీజన్ ఉందని చెప్పానండి మీకు. సో ఇంకొక రీజన్ ఏంటి అంటే హెల్త్ ఇష్యూ వచ్చిందండి. సో అందరికీ వచ్చినట్లే నాకు కూడా హెల్త్ ఇష్యూ వచ్చింది. బట్ ఏంటంటే నాకు థ్రోట్ ఇన్ఫెక్షన్ అయిందనమాట, గొంతు ఇన్ఫెక్షన్ అయింది బాగా. చాలా అంటే చాలా హాస్పిటల్స్ తిరిగానండి ఇక్కడ నేను ఏలూరులో. ఏ హాస్పిటల్కి వెళ్ళినా పెయిన్ కిల్లర్స్ ఇచ్చేసి ఆ నిమిషాన ఆ కొంచెం పెయిన్ తగ్గడానికి రిలీఫ్ ఇవ్వడానికి పెయిన్ కిల్లర్స్ ఇచ్చారండి ఆ డాక్టర్స్ అందరూ కూడా. సో మా హస్బెండ్ చెప్తూ ఉండేవారు అనమాట, అంటే విజయవాడ వెళ్దాం రా అని, తగ్గుతుందిలే తగ్గుతుందిలే అని కొంచెం నెగ్లెక్ట్ చేస్తూ వచ్చాను నేను. సో అలాగా వన్ మంత్ కూడా నేను పెయిన్ కిల్లర్స్ ఎక్కువ యూజ్ చేశానండి. ఆ గొంతుకు ఇన్ఫెక్షన్ కూడా బాగా ఇబ్బంది పడ్డాను అనమాట నేను. సో ఇంకా ఫైనల్గా నా బాధ చూడలేక శేఖర్ అయితే విజయవాడ తీసుకెళ్లారండి. అంటే నాకు యాక్చువల్గా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్ల కూడా మనకి ఇలా గొంతు ఇన్ఫెక్షన్ అవుతుందని తెలిసిందనమాట. సో విజయవాడ అను హాస్పిటల్కి వెళ్ళానండి నేను. అను హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు చెక్ చేసి ఎండోస్కోపీ కూడా చేశారండి. నాకు ఆల్రెడీ గొంతుకు ఇన్ఫెక్షన్ అవ్వడం వల్ల ఎండోస్కోపీ చేసుకు చేయించుకోవడం కూడా చాలా ఇబ్బంది పడ్డాను నేను. అంటే ఆల్రెడీ ఇన్ఫెక్షన్ అయ్యి ఉంది కదా త్రోట్లో, ఆ ఇన్ఫెక్షన్లో ఎండోస్కోపీ అనేటప్పటికి నాకు అంతా కూడా లోపలంతా పచ్చిగా అయిపోయిందండి. ఇంకా నేను వీడియోస్ అప్లోడ్ చేయలేకపోయాను, వీడియోస్ తీయలేకపోయాను కూడా. ఇంకా ఎండోస్కోపీ చేసిన తర్వాత గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది, సో అందుకని ఇలా అవుతుందన్నారు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఎక్కువ మీరు పెయిన్ కిల్లర్స్ ఎక్కువ తీసేసుకున్నారు, దానివల్ల కూడా మీకు ఈ ప్రాబ్లం వచ్చిందని చెప్పారండి. అసలు చాలా బాగా ట్రీట్మెంట్ ఇచ్చారు, మెడిసిన్ కూడా చాలా తక్కువ మెడిసిన్ ఇచ్చారండి. సో నాకు అనిపించింది కరెక్ట్ టయానికి కరెక్ట్ పర్సన్తో చూపించుకోకపోతే ఇలాగే ఇబ్బంది పడతామేమో అని. యాక్చువల్గా ఈఎన్టీ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళాను చాలా వరకు నేను, ఎందుకంటే గొంతుకు అంటే మనం ఈఎన్టీ డాక్టర్ దగ్గరికి వెళ్తాం కదా ఆబ్వియస్లీ. సో అలా నా టైం అంతా కూడా వేస్ట్ అయిపోయింది, మెడిసిన్స్ ఎక్కువ యూజ్ చేసేసాను. సో హెల్త్ అస్సలు బాగోకుండా అయిపోయిందండి. ఇంకా పిల్లలిద్దరినీ తీసుకుని మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గరే నేను ఉండి క్యూర్ అయిన తర్వాత అప్పుడు నేను అగైన్ మా ఇంటికైతే వెళ్ళాల్సి వచ్చింది. మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నన్ని రోజులు కూడా ఓన్లీ మజ్జిగన్నమేనండి, రసంతో తినడానికి కూడా లేకుండా అయిపోయింది. ఆ వన్ వీక్ కాదు టెన్ డేస్ పట్టింది నాకు రికవర్ అవ్వడానికి.
ఆ టెన్ డేస్ కూడా ఓన్లీ మజ్జిగన్నమేనండి. ఇంకా రసంతో తినడానికి కూడా ఏంటంటే గొంతుకు ఇన్ఫెక్షన్ అంటే మంట వచ్చేస్తుంది కదా, కారం అనేది అస్సలు తగలలేదండి. ఇంకా మజ్జిగన్నం తింటూ తింటూ ఇంకా అలాగా ఉండి ఒక టెన్ డేస్కి క్యూర్ అయ్యానండి నేను. ఇదండి ప్రాబ్లము. సో ఎవరు కూడా పెయిన్ కిల్లర్స్ ఎక్కువ యూజ్ చేయొద్దు అంటే నాకు తెలుసు, కానీ నాకు ఇంకా ప్రాబ్లం ఉంది కాబట్టి డాక్టర్స్ ఇచ్చారు, నేను వేసుకున్నాను. పెయిన్ కిల్లర్స్ అలా ఇవ్వకూడదని డాక్టర్స్కి ఉండాలి. అంట ఆ పెయిన్ భరించలేక నేను వేసుకోవాల్సి వచ్చింది. ఇంకా అను హాస్పిటల్లో డాక్టరు అయితే అసలు పెయిన్ కిల్లరే లేకుండా నాకు తగ్గించారండి. నిజంగా చాలా బాగా ట్రీట్ చేశారు వాళ్ళు. సో ఇంకా ఈరోజు వ్లాగ్లో ఇంకా ఐస్ క్రీమ్ వచ్చిందండి. చూస్తున్నారుగా పిల్లలు ఎలాగా వెళ్ళి తీసుకుంటున్నారో. ఇంకా మమ్మీ అయితే కొనిపెట్టేశారు. హ్యాపీగా అయితే ఈవినింగ్ టైము ఐస్ క్రీమ్ తినేసాము.